Praise the Lord. బాగున్నారా? టీ తీసేసుకున్నారా? తాగేసారా? కూర్చున్నారు అందరూ వాక్యాన్ని వినటానికి? అబ్బా, ఎంత ఆసక్తి అండి మీకు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ అంత్య దినాలలో దేవుని కోసం ఆశ ఆసక్తి కలిగిన వారు, అలాంటి వారినే దేవుడు చూస్తూ ఉన్నాడు. అలాంటి వారే దేవుడికి కావాలి అని చూస్తున్నాడు. ఎందుకంటే వాక్యం మనం ఎంత వినగలిగితే అంత ఆరోగ్యం, వాక్యం ఎంత వినగలిగితే అంత శక్తి, వాక్యం ఎంత వినగలిగితే అంత పరిశుద్ధత మనలోనికి వస్తుంది. ఓకే, మీరంతా అంత ఆసక్తి కలిగి ఉన్నారు కాబట్టి ప్రభునామానికి మహిమ కలిగిన గాక. పరలోక రాజ్యానికి మనము చాలా సమీపంగా ఉన్నాం. ఎత్తబడటానికి, ఆయన సన్నిధిలోనికి వెళ్ళటానికి సమీపంగా ఉన్నటువంటి మన కోసం ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆ పరలోక రాజ్యాన్ని తీసుకుని వెళ్ళటానికి మనం ఇంకా సిద్ధపడాలి కదా, వాక్యం చెప్పుకొని, వాక్యం ధ్యానం చేసుకొని. కనుక వాక్యం ధ్యానం చేసుకునే ముందు ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం, ఓకేనా? హల్లెలూయా, స్తోత్రం తండ్రి. మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు. నీ వాక్యాన్ని ప్రభా మాకిచ్చి మమ్మల్ని బ్రతికించండి నాయనా. మేము ఎక్కడ కూడా అపవిత్రత, ఈ లోక మాలిన్యము మాకు అంటుకొనకుండా ప్రభా నీ వాక్యమే మమ్మల్ని కాపాడుతుంది కనుక నీ వాక్యము చేత ప్రభా మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఆసక్తి కలిగి కూర్చున్న బిడ్డలను ప్రభా మీరు దీవించి ఆశ కొలది ప్రభా వారిని తృప్తిపరిచి మేలు చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మనకు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ఏముందో మనకు తెలుసు కదా. ఏముందో చెప్పండి చూద్దాం. చెప్పేశారా? చెప్పేశారా? ఓకే, రండి. వాక్యంలో నేను కొన్ని మాటలు మీకు చదివి వినిపిస్తా. ఆది యందు, ఆది యందు అంటే ఫస్ట్ కదా, ఫస్ట్, మొట్టమొదట, దాని ముందు కానీ ఇంకేం లేదనమాట. ఆది యందు, ఇంకా అదే మొదలు కదా. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను కదా. సండే స్కూల్ వాక్యం కదా అది. ఆది యందు అనంటే మొట్టమొదట, దేవుడు అనంటే మనం ఇక్కడ చూసుకుంటే దేవుడు అనంటే హిబ్రూ లాంగ్వేజ్లో ఏమంటారంటే ఎలోహీమ్ అని అంటారు. ఎలోహీమ్ అంటే అది ప్లూరల్ అనమాట, అంటే బహువచనంగా మనం చెప్పుకుంటాం. దేవుడు త్రి ఏక దేవుడు కదా. త్రి ఏక దేవుడు హిబ్రూ భాషలో దేవుడు అన్నారు, ఎలోహీమ్ అన్నారు కదా. మనం ఈ నామాలన్నీ ఎలోహీమ్, ఎల్, ఎల్రోయ్, యావే ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదండి, మ్యాకాదీస్ ఇట్లాంటివన్నీ కూడా మనం చెప్తూ మనము దేవుని నామాన్ని మనం స్తుతించాలి. చాలా నామాలు అలాంటివి చాలా ఉన్నాయి మనకు. అవన్నీ పెట్టుకొని దేవుణ్ణి ప్రతిరోజు కూడా స్తుతించాలి. నేను దేవుని జ్ఞాపకం వచ్చి మామూలు ఉదయమే కాదు, జ్ఞాపకం వచ్చినప్పుడల్లా అవన్నీ చెప్పుకొని నేను దేవుని స్తుతిస్తూనే ఉంటాను. నేను అవన్నీ చెప్పుకుంటూ ఉండాలి. కాబట్టి ఇక్కడ దేవుడు, ఇక్కడ ఎంత చక్కగా దేవుడు అంటే ఎలోహీం అని, ఎలోహీం కదా. అదే మాట మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసుకుంటాం. ఏమని చూసుకుంటాం? ఎలోహీం అంటే దేవుడు అని చూస్తాం. దేవుడు ఆకాశమును భూమిని సృష్టించిన వాడిగా మనం చూస్తాం. దేవుడు పలుకగా అని అంటాడు. వాక్శక్తి, వాక్యము పలికాడు దేవుడు. భూమిని కలగమని పలికాడు, ఆకాశ పక్షుల్ని కలగమని పలికాడు కదా. కాబట్టి ఆయన పలకగా పలికిన ప్రతి మాట కూడా అది నెరవేర్చబడింది. హల్లెలూయా. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనానికి వస్తే మనం అక్కడ ఏం చదువుకుంటాం? ఆది యందు వాక్యముండెను. ఇక్కడ మొదటి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ఏం చదువుకుంటాం? ఆది యందు దేవుడు అని చదువుకుంటాం కదా. ఆది యందు దేవుడు, భూమి ఆకాశ దేవుడు అని మాట అక్కడ చదువుతాం. ఇక్కడ మనం ఏం చదువుకుంటాం? ఆది యందు వాక్యముండెను అని ఉంది. ఆది యందు దేవుడు, ఆది యందు వాక్యము. అర్థమవుతుందా? కొంచెం అర్థం చేసుకోండి. ఆది యందు దేవుడు, ఆది యందు వాక్యము. యోహాను సువార్తలకు వస్తే వాక్యము అని రాయబడింది. అంటే వాక్యము ఎక్కడుందంట? దేవుని యొద్ద ఉండెను. ఈ వాక్యము ఆది యందు వాక్యము ఉంది, ఆది యందు దేవుడున్నాడు. ఆ వాక్యము ఎక్కడ ఉన్నది అంటే దేవుని యొద్ద ఉన్నది. హల్లెలూయా. అంటే ఇప్పుడు వాక్యము ఎక్కడున్నది? దేవుని యొద్ద ఉన్నది. మనం ఇందాక చెప్పుకున్నాం, ఏమని చెప్పుకున్నాం? ఎలోహీం అని చెప్పుకున్నాం కదా. ఎలోహీం అంటే బహువచనం చెప్పుకున్నాం. అంటే ఆయన దేవుడు ఏమై ఉన్నాడు? వాక్యమై ఉన్నాడు. ఆది యందు దేవుడు అని చదువుతాం ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనము. ఇక్కడ యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యము అని ఉంది. ఆ వాక్యము దేవుని దగ్గర, దేవుని యొద్ద ఉండెను అని రాయబడింది. అవునండి, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం అనే విషయాన్ని దేవుడు అక్కడ మనకు మరి స్పష్టంగా మనకు అర్థమయ్యే రీతిలో మనతో మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. మళ్ళీ ఇక్కడ ఆయన అన్నమాట వచ్చింది. ఇక్కడ ఆయన దేవుని యొద్ద ఉండెను.
ఆదియందు దేవుడున్నాడు, ఆదియందు వాక్యం ఉంది, ఆయన దేవుని యొద్ద ఉండెను. మూడు మాటలు ఇక్కడ, అంటే త్రి ఏక దేవుడు కదా. కాబట్టి వాక్యము, దేవుడు, ఆయన. అంటే ఆయనే దేవుడు, దేవుడే వాక్యము, ఆయన అని ఇక్కడ దేవుని యొద్ద, ఆయన దేవుని యొద్ద ఉండెను. ఆయన అంటే ఇక్కడ ఏమని వస్తుంది? క్రీస్తు, యేసయ్య అన్నమాట ఇక్కడ మనకు అర్థమవుతోంది. కాబట్టి యేసయ్యే వాక్యము, వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము కదా. అన్నీ is equal to సమానం అనమాట. అందరూ త్రియేక దేవుడు, అందరూ సమానంగా ఉన్నారు ఇక్కడ. సరే, ఆయన దేవుని యొద్ద ఉండెను అని రాయబడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 4వ వచనాన్ని చదువుతున్నా. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఆయనలో జీవమున్నది. ఎవరిలో? ఆయన దేవుని యొద్ద ఉండెను. మనం అక్కడ పైన యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం, ఆయన దేవుని యొద్ద ఉండెను. ఆయన అంటే యేసుక్రీస్తుని అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఒకటో అధ్యాయంలో అక్కడ 4వ వచనంలో చూస్తే ఆయన అంటున్నాడు, ఆయనలో జీవముండెను. చూడండి, ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ ఇంకోసారి చెప్తా. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము, వాక్యమే ఆయన, ఆయనే దేవుడు, ఆయనే క్రీస్తు కదా. ఇక్కడ ఉన్నది ఆయనలో జీవముండెను. ఆయనలో ఏమున్నదంట? జీవముంది. ఆయన is equal to జీవము, జీవము is equal to వాక్యము, వాక్యము is equal to దేవుడు. అందరూ సమానమే కదా. ఆయనలో జీవం అంటే ఏంటి? లైఫ్ అని కదా. లైఫ్ ఉంది ఆయనలో, ఆయనలో జీవం ఉంది. అందుకని ఆయన జీవం ఉంది కాబట్టే మనకు జీవం ఇచ్చాడు, మనకు ప్రాణం ఇచ్చాడు. ఆత్మలో చచ్చినటువంటి మనకు ప్రాణం ఇచ్చాడు. మట్టి బొమ్మనైనా మనకు ప్రాణం ఇచ్చాడు. ఆయన ఊదగా నరుడు జీవాత్మ ఆయన. కాబట్టి ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను. ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉంది. ఇక్కడ ఇంకొక మాట దేవుడు చెప్తూ ఉన్నారు. ఆ జీవము ఎక్కడ ఉన్నదంట? ఆయనలో ఉన్నది. లైఫ్ ఆయనలో ఉంది. ఆ లైఫే ఏంటంట? వెలుగై ఉండెను అని ఉంది. హల్లెలూయా. అర్థమైందా మీకు? ఆ లైఫ్, జీవమే వెలుగు, వెలుగే ఆయన, ఆయనే వాక్యం, వెలుగే దేవుడు కదా. ఇవన్నీ కూడా దేవుడు ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. మనలోనికి జీవం వచ్చింది అని అంటే ఏమొచ్చింది మనలోనికి? ఆయన వచ్చాడు అని అర్థం. మనలోనికి దేవుడు వచ్చాడు అంటే ఏమని అర్థం?
మనలోనికి వాక్యం వచ్చింది అని అర్థం. మనలోనికి దేవుడు వచ్చాడంటే ఏమని అర్థం? జీవం వచ్చింది అని అర్థం. అంటే లైఫ్ వచ్చింది మనకు అని అర్థమవుతోంది. హల్లెలూయా. నీలోనికి జీవం వచ్చిందా? లైఫ్ వచ్చిందా? నీలోనికి దేవుడు వచ్చాడా? నీలోనికి వెలుగు వచ్చిందా? వెలుగే జీవము, జీవమే వెలుగు. హల్లెలూయా. ఎంత చక్కని మాటలు దేవుడు ఎంత అర్థవంతంగా పెట్టాడు కదా. నీలో దేవుడు ఉన్నాడు అంటే జీవం ఉన్నది, నువ్వు బ్రతికినటువంటి వాడవు దానివే. నీ లోపల వెలుగు ఉన్నది, నువ్వు వెలిగించబడినటువంటి వ్యక్తివే. నీ లోపల వాక్యం ఉన్నది, వాక్యం ద్వారా నువ్వు పోషింపబడుతున్నటువంటి వ్యక్తివే. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఇంకొక మాట మనం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు? 14వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. దేవుని యొక్క మహిమను ఆయనలోకి మనం కనుగొన్నాం. ఎక్కడ ఏమంటున్నాడు? ఆ యొక్క వాక్యము, ఆదిలో వాక్యముండెను, ఆ వాక్యము వెలుగైంది, ఆ వాక్యము జీవమైంది. కాబట్టి ఆయనలో జీవముండెను. ఇప్పుడు ఆ వాక్యము, ఆ జీవము, ఆ యొక్క ఆయన ఏం చేశాడంటే ఇప్పుడు శరీరధారి అయి లోకానికి వచ్చాడు. హల్లెలూయా. వాక్యమే శరీరధారి అయిపోయింది, ఆ జీవమే శరీరధారిగా అయిపోయాడు, ఆ యొక్క వెలుగే శరీరధారిగా. ఇప్పుడు లోకంలోనికి వచ్చింది ఏంటిది అని అంటే జీవము వచ్చింది, అంటే లైఫ్. పరలోకం నుంచి ఇక్కడ లోకానికి ఏమొచ్చింది అని అంటే లైఫ్ వచ్చింది, ఒక జీవం వచ్చింది, ఒక వెలుగు వచ్చింది. ఈ లోకానికి ఆయన వచ్చారు, ఆయన వచ్చారు కదా. ఇప్పుడు చూడండి, ఆ మహిమనే, ఆ వెలుగునే, ఆ జీవమునే, ఆయననే ఇప్పుడు మనము కనుగొన్నాం. ఇప్పుడు నువ్వు నేను కనుగొంది ఏంటి? పరలోకం నుంచి వచ్చిన జీవాన్ని, పరలోకం నుంచి వచ్చిన వెలుగుని, పరలోకం నుంచి వచ్చినటువంటి ఆ మహిమను మనము కనుగొని ఇప్పుడు దేవునిలో మనం ఆనందిస్తూ ఉన్నాం. 3:19లో మనం చూస్తున్నాం. అక్కడే యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనం, వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించరు. వెలుగు లోకములోనికి వచ్చెను. వెలుగు లోకములోనికి వచ్చింది. లోకంలోనికి ఏమొచ్చింది? ఇప్పుడు జీవం వచ్చింది. జీవం అంటే లైఫ్ కదా. లోకం అంటే ఏంటి? చీకటి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. లోకము అంటే ఒక మాట చెప్పినా, లోకము అంటే ఏమి లేదండి, మనమే. శరీరాశ ఏడుంది? శరీరం ఏడుంది? ఇదే కదా శరీరం ఉంది, ఇదే కదా మనకున్నదే కదా శరీరము. కాబట్టి శరీరం శరీరాశ. లోకము అనగా యోహాను పత్రికలో మనం చదువుతాం. ఈ లోకము అనగా ఏంటిది? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. నేత్రాలు ఎవరికున్నాయి? మనకే కదా నేత్రాలు ఉంది. లోకం అంటే ఏంటి? నేత్రాశ. లోకంలో ఏమి కనిపిస్తే అది మనం ఏం చేస్తామో దాన్ని తీసుకుంటాం. నేత్రాశ, జీవపు డంబం.
కాబట్టి లోకములోనికి జీవం వచ్చింది. కానీ ఈ లోకంలోనికి జీవం వచ్చిందంటే మనలోనికి జీవము రావాలని ఆశపడింది. లోకంలోనికి జీవము, ప్రాణము, వెలుగు, వాక్యము లోకంలోనికి వచ్చింది. ఈ శరీరములోనికి వాక్యం వస్తే మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు నీ దగ్గరికి వాక్యం వచ్చింది, నీ దగ్గరికి జీవం వచ్చింది, నీ దగ్గరికి వెలుగు వచ్చింది. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చినటువంటి ఈ వెలుగును, ఈ జీవమును, ఈ వాక్యమును నువ్వేం చేస్తున్నావంటే వెంటనే కానీ తృణీకరిస్తున్నావు. అందుకని అదే మాట ఇక్కడ చెప్తూ ఉన్నది. ఏమని చెప్తున్నాడు? వెలుగు లోకంలోనికి వచ్చాను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున. తమ క్రియలు ఎవరు చేసేది? లోకం అంటే ఎవరు? నేను లోకం. నాలోనే ఇప్పుడు శరీరాశ ఉంది, నాలోనే నేత్రాశ ఉంది, నాలోనే జీవపు డంబం ఉంది. నేను బాగా కనిపించాలి, నేను బాగా అందరిలో గొప్ప పేరు తెచ్చుకోవాలి అన్న డంబం ఉందన్నమాట. మరి ఇదంతా లోకం పోవాలి అని అంటే ఆ జీవము లోపలికి రావాలి. ఈ డంబం పోవాలి అని అంటే, ఈ నేత్రాశ పోవాలంటే, ఈ యొక్క శరీరాశ పోవాలంటే ఆ జీవము లోపలికి రావాలి, ఆ వాక్యం లోపలికి రావాలి, ఆయన లోపలికి రావాలి. కానీ లోపలికి వస్తుంటే ఏం చేస్తున్నారు? వారు లోకము అంగీకరించలేదు. లోకం అంటే ఎవరు? నువ్వు నేనే కదా. ఇప్పుడు మనం అంగీకరించట్లా. దేంట్లో ఉండటానికి ఇష్టపడుతున్నాం? చీకటిలో ఉండటానికి ఇష్టపడుతున్నాం, లోకములో ఉండటానికి ఇష్టపడుతున్నాం. అంటే శరీర క్రియలు చేయటానికి ఇష్టపడుతున్నారు. నేత్రాశ, నేత్రం ఏం చెప్తే ఏం కనిపిస్తే అది చేయటానికి ఇష్టపడుతూ ఉన్నారు. అది దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నది. ఆయన లోకములోనికి వచ్చెను, కానీ వారి క్రియలు చెడ్డమైనందున ఆయనను అంగీకరించటం లేదు. వారు క్రియలు చెడ్డవైనందున వారు ఆ వెలుగును స్వీకరించట్లా. ఆ వెలుగు చీకటికి ఎంత మాత్రం కూడా పొత్తు ఉండదు కదా. వెలుగుకు ఆపోజిట్ చీకటి కదా, జీవమునకు ఆపోజిట్ లైఫ్కి మరణమే కదా. కాబట్టి వాళ్ళు మరణాన్ని ప్రేమిస్తున్నారు, చీకటిని ప్రేమిస్తున్నారు, చీకటి క్రియలను ప్రేమిస్తున్నారు. కనుక జీవమును ఎంత మాత్రం కూడా వెలుగును ప్రేమించేవారిగా ఉండటం లేదు, ఆయనను తృణీకరించేటువంటి వారిగా ఉంది. లోకము తృణీకరిస్తుందంటే ఎవరండి లోకం తృణీంది? నీవే కదా లోకము, నీలోనే కదా శరీరాశలు ఉన్నది. యేసుప్రభు నువ్వు నమ్మటం లేదనంటే నీ క్రియలు చెడ్డవి, అందుకనే నువ్వు ఆయన వాక్యమును నువ్వు అంగీకరించట్లేదు. ఒకసారి పరీక్షించుకుంటావా నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి? అక్కడే మనం 12వ అధ్యాయం 35వ వచనము చూసినట్లయితే, అందుకు యేసు ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ము కొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. ఎక్కడికి చీకటిలో నడిచేవాడు ఎక్కడ పోతున్నాడండి? వెలుగు లేదు, ఏమి లేదు, చీకట్లో ఎక్కడ పోతున్నాడో పోతున్నాడు. ఎక్కడైనా గుంట వస్తుంది అలా పడిపోతాడు అంతే, మళ్ళీ లేస్తాడు పోతుంటాడు అంతే.
గుంటలో పడిపోతాడు అంతే. ఎక్కడ పోతున్నాడో తెలీదు. గుడ్డివారు పోతూ ఉంటారు, అంత ఇట్లా ఇలా అనుకుంటూ పోతారు. ఎవరైనా మనలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే హెల్ప్ చేస్తాం కదా, ఎందుకంటే వాళ్ళకి ఏం కనిపించదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు లోకంలోనికి ఏమొచ్చింది? వెలుగు వచ్చింది, జీవం వచ్చింది, ఆయన వచ్చారు, వాక్యం వచ్చింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి అక్కడ. అందుకు యేసు, ఇంకా కొంతకాలం నేను ఉంటా, మీ మధ్యలో వెలుగుంటుంది, మీ మధ్యలో ఏముంటుంది? వెలుగుంటుంది, జీవం ఉంటుంది, వాక్యం ఉంది, మీ మధ్యలోనికి వాక్యం ఉంది. ఈ వాక్యాన్ని ఇంకా కొంతకాలం నేను ఇక్కడే ఉంటా, మీ మధ్యలోనే ఉంటా, ఆత్మసంచారం చేస్తూ ఉన్నా. మరి ఇప్పుడు మీరేం చేయాలో తెలుసా? వాక్యాన్ని అంగీకరించండి. వాక్యం అంగీకరిస్తే మీలోనికి జీవం వస్తుంది, ప్రాణం వస్తుంది. వాక్యం అంగీకరిస్తే, ఆయనను అంగీకరిస్తే మీలోనికి వెలుగు వస్తుంది, మీలోనికి మీ దేవుడు నేను వస్తాను అని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి చీకటి మిమ్మల్ని కమ్ముకొనకున్నట్లు మీకు వెలుగు ఉండగానే నడవండి. వెలుగు మన మధ్యలో ఇప్పుడు నడుస్తోంది. వెలుగు ఇప్పుడు మన మధ్యలోనే ఉన్నది. యేసే మన మధ్యలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాటలు మనము నమ్మాలి, స్వీకరించాలి, హృదయమందు చేర్చుకోవాలి. అప్పుడే మనం చీకట్లో నడవకుండా ఉంటాం. మన క్రియలు మంచిగా మారిపోతాయి. దేవుడు అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ 36వ వచనం, మీరు వెలుగు సంబంధులగినట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడని వారితో చెప్పాను. అంటున్నాడు దేవుడు, అంటున్నాడు వెలుగు సంబంధం, మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుంచుండగానే వెలుగునందు విశ్వాసం ఉంచుడి అంటున్నాడు. ఎంత చక్కని మాట కదా. మీరు వెలుగు సంబంధులు, మీరు వెలుగు సంబంధులు, మీరు వెలిగించబడినటువంటి వారు. కాబట్టి వెలుగులోనే నడవాలి. వెలుగంటే ఏమని చెప్పుకున్నాం ఇందాక? దేవుడే వెలుగు, నేను లోకమునకు వెలుగును అని అన్నారు ఆయన. కాబట్టి ఆ వెలుగు మన మధ్యలో సంచారము చేస్తోంది. ఆ వెలుగే దేవుడు, ఆ వెలుగే వాక్యము కనుక ఆ వాక్యమే శరీరధారిగా లోకంలోనికి వచ్చింది. కాబట్టి ఆ వెలుగును నువ్వేం చేయాలంటే నువ్వు స్వీకరించాలి. నేను చీకటి బ్రతుకులో ఉన్న చీకటి లోకం అనేది నాలోనికి వచ్చింది, లోకము నాలోనికి వచ్చింది. కాబట్టి ఆ లోకం బయటకు వెళ్ళిపోవాలి. ఆయన జీవించాలి మనలో అంటే, మన వెలుగు మనలో వెలిగించబడాలి అంటే చీకటి లైట్ వేసిన వెంటనే ఏమవుతుందంటే చీకటి పారిపోతుంది. నువ్వు దేవుణ్ణి అంగీకరిస్తే నీ చెడ్డ క్రియలన్నీ బయటకు వెళ్ళిపోతాయి, నువ్వు వెలిగించబడతావు, అంతే కదా, సింపుల్ కదా. ఎస్ఏ రా అంటే వచ్చేస్తారు అంతే. వెలిగే దేవుడు కనుక ఆ వెలుగు మన మధ్యలో ఉన్నది, ఆయన శరీరధారిగా మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి కొంచెం కాలమే మీకు ఈ వెలుగు ఉంటుంది. ఇది అంత్యకాలం అండి. ఏ క్షణాన దేవుడు వస్తాడో మనకు తెలియదు. కనుక ఈ అంత్యకాలంలో ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా, ఆయన వెలుగు మన మధ్యలో ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పిస్తుండగా, ఏదైనా తప్పిదములు, చెడ్డ క్రియలు ఉన్నట్లయితే, చీకటి ఉన్నట్లయితే దానిని దూరం చేయమంటున్నాడు. ఆ వెలుగును పిలుచుకుంటే ఆటోమేటిక్గా చీకటి బయటికి వెళ్ళిపోతుంది.
అదే దేవుడు మాట్లాడుతున్నారు. అక్కడ దేవుడు ఎంత చక్కని మాట కదా. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఎట్లాంటి వాడు? నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? నువ్వు వెలుగును సంబంధివా? నువ్వు వెలుగు సంబంధి అంటే వెలుగులోనే నువ్వు ఉండాలి, వెలుగును అంగీకరించాలి. ఇప్పుడు వెలుగు, నేను లోకమునకు వెలుగు కాబట్టి నన్ను వెంబడించువాడు అంటే ఈ లోకంలో దేవుణ్ణి వెంబడించేటువంటి వాడు ఎలాంటి వాడంట? చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి నడుచును అంటుంది. జీవపు వెలుగు కలిగి నడుచుకుంటాడు అంటే జీవము అంటే లైఫ్ అని చెప్పుకున్నాం. ప్రాణము కలిగిన వ్యక్తి ఏం చేస్తాడంటే చలిస్తాడు కదా. జీవమునకు ఆపోజిట్ మరణం. ఆత్మలో చనిపోతే నరకమే, చనిపోతే రెండవ మరణం వస్తుంది. నువ్వు ఇక్కడ రెండవ మరణం తప్పించుకోవాలంటే ఇక్కడ నీకు ప్రాణం రావాలి, ఆత్మ బ్రతకాలి. ఆత్మ ఎలా బ్రతుకుతుంది? క్రీస్తు యేసు రక్తంలో కడగబడితే ఆత్మ బ్రతుకుతుంది. కాబట్టి ఆ ఆత్మానుసారమైన జీవితం ఇక్కడ జీవించమని నన్ను వెలుగును వెంబడించండి అంటున్నాడు. హల్లెలూయా. వెలుగులో నడిచేవాడికి అంత కనిపిస్తుంది, చీకటిలో నడిచేవాడికి ఏమీ కనిపించదు. ఎక్కడంటే అటు తుప్పల్లో పోతుంటాడు, ముళ్ళలో పోతుంటాడు, బురదలో పోతాడు, గుంటలో పడతాడు కదా, రోడ్డు పక్కకి వెళ్ళిపోతాడు, ఏమొస్తుందో తెలియదు కదా. కాబట్టి గ్రుడ్డితనము పోతుంది, ఆత్మీయమైన గురుడ్డితనము పోయి మన నేత్రాలు, ఆత్మీయమైన నేత్రాలు తెరవబడతాయి. అప్పుడు మనం వెలిగించబడినప్పుడు ఆయనను వెంబడిస్తే వెలుగులో నడిచేటువంటి వారంగా మనం ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు వెలుగు సంబంధమా? వెలుగులో నడుస్తున్నావా? వాక్యానుసారమైన జీవితం నీలో ఉన్నదా? ఆ వెలుగే దేవుడు, దేవుడే వాక్యము, వాక్యమే జీవము కనుక జీవము కలిగిన ఉన్నావా? దేవుడి దినము నీతో మాట్లాడుతుండగా నీలో ఒకవేళ కానీ మిణుకు మిణుకుమని నీ దీపము, ఆత్మదీపం వెలుగుతూ ఉంటే, వాక్యము అనేటువంటి నూనెను నువ్వు పోసుకున్నట్లయితే సమృద్ధిగా నీ వెలుగులో అనేక మంది నడుస్తారు. మనం బయట లైట్ వేస్తామండి, మన కోసమే వేసుకుంటామా లైటు? బయట లైట్ వేస్తాం మనం ఖచ్చితంగా నైట్ అయితే. మన ఇంటి వారి కోసమే ఆ లైట్ పడుతుందా? బయట వేసినప్పుడు అనేక మంది ఆ రోడ్డును పోయే వాళ్ళంతా వెలుతురు చూసుకుంటూ వెళ్తారు కదా, ఆ వెలుగులో నడుస్తారు. నువ్వు వెలిగించబడితే, నీ వెలుగులో నీ క్రియలు మంచివైతే అందరూ కూడా నిన్ను చూచి నీ క్రియలను బట్టి వాళ్ళు కూడా మార్చబడతారని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మార్చబడ్డాయా నీ క్రియలు? మార్చబడ్డాయా? అనేకులు నిన్ను చూచి ఆకర్షింపబడుతున్నారా? దేవుడు మాట్లాడుతుండగా ఈ దినం మనం సరి చేసుకుందాం. నీ జీవితాన్ని ఒకసారి పరిశీలించుకో. ఆ జీవము నీలో ఉన్నదో లేదో, ఆ వెలుగు నీలో ఉన్నదో లేదో. మరొకసారి యోహాను సువార్త 6వ అధ్యాయం 33వ వచనం చూస్తే ఆ వెలుగే ఏమైందో తెలుసా? లోకానికి వచ్చింది. ఆ లోకం పరలోకం నుంచి ఏమొచ్చిందంటే జీవాహారముగా దేవుడి లోకానికి వచ్చినారు. జీవాహారమై ఉన్నాను నేను అని అంటారు. 6వ అధ్యాయం 33వ వచనం, పరలోకం నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు అనుగ్రహించు వాక్యము ఏంటిదనంటే పరలోకం నుంచి దిగివచ్చినది జీవాహారం. ఏం దిగొచ్చింది? ఆయన దిగొచ్చాడు. ఏం దిగొచ్చింది? వాక్యం దిగొచ్చింది. ఏం దిగొచ్చింది? వెలుగు, జీవము దిగివచ్చింది. దాన్ని నువ్వు తీసుకోవాలి, దాన్ని తినాలి, దాన్ని స్వీకరించాలి. కాబట్టి జీవాహారమైన ఆయనను స్వీకరిస్తున్నావా? ఆయన స్వీకరించడానికి దేవుడు ఏం చేశాడో తెలుసా? గుర్తుగా మన ఎదుట బల్లను ఉంచారు. ప్రతి వారం కూడా మనం బల్లను తీసుకుంటాం. ఆ బల్లలో మనం చేయి వేయాలి, దాన్ని తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే 1:9 నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. 6వ అధ్యాయం 47, 49 విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు, జీవాహారము నేనే, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము ఇదే. ఎప్పటికీ చావడు, ఆహారము తింటే అంత్య దినమున నేను లేపుదును అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. చావడు, చావకుడే పరలోకానికి వెళ్తాడు, రెండవ నరకం నుంచి తప్పింపబడతాడు. అక్కడ 51వ వచనం, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేను ఇచ్చే ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరము అని అంటున్నాడు. అండి దేవుడు ఇచ్చాడండి ఇవన్నీ, ఎంత చక్కని మాటలు. పరిశుద్ధ గ్రంథం ఇచ్చాడు. మనం చదువుకొని దాన్ని తింటూ ఉంటే మన పరలోక రాజ్య వారసులం అవుతాం. అందుకని దేవుడు ఒక మాట అంటున్నారు. ద్వితీయోపదేశకాండం 30 అధ్యాయం 15 వచనం, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను అని చెప్తూ 20 వచనం అంటాడు, కాబట్టి నీవు నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? వాక్యమును వింటున్నావు. వాక్యమును విని ఆయనను హత్తుకున్నట్లు జీవమును కోరుకొనుడి అంటున్నాడు. జీవం ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తే. ఆ జీవమును కోరుకొని ఆ వాక్యమును నువ్వు హత్తుకొని జీవించినట్లయితే ఇతరులకు మనం వెలిగించే, ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ఇప్పుడు నీ ఆత్మ వెలిగింది కాబట్టి నువ్వు కూడా ఇప్పుడు దేవుడు లోకంలో నిన్ను వెలిగించినటువంటి వారిగా ఉన్నారు. నీ లైట్ వెలిగించబడితే నీ లైట్ ద్వారా అనేక మంది నీ లైట్లో నడుస్తారు. ఆ జీవములో నడిచి అనేక మంది నీ దగ్గరికి వస్తారు. నువ్వు ఆ విధంగా నడుస్తున్నావా? ఇతరులకు మాదిరికరమైన జీవితం ఉన్నదా? ఆయన మాదిరికరమైన జీవితం ఉందంటే నీలోనికి వాక్యం రావాలి, నీలోనికి జీవం రావాలి, నీలోనికి వెలుగు రావాలి. వచ్చిందా? ఆ వెలుగులో నడుస్తున్నావా? అనేకులకు వెలుగుబాటుగా నువ్వు ఉన్నావా? ఒక్కసారి పరీక్షించుకుంటావా? లేకపోతే ఈ దినమును అడుగు, ప్రభువా నీవే వెలుగు జీవము, నీవే వాక్యము, నాలోనికి రమ్మని నువ్వు అడిగితే ఆయన వస్తారు. నువ్వు నిన్ను ఆ విధంగా ఉంచాలని దేవుడు ఇష్టపడుతున్నారు. ఆ విధంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. నీకోసం నేను ప్రార్థన చేయనా? నాతో ఏకీభవిస్తావా? మోకరించి కళ్ళు మూసుకో. హల్లెలూయా, స్తోత్రం తండ్రి.
మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ సమయంలో ప్రభా, నీ సన్నిధానమందు చేరినైన ఈ విధంగా నీ వాక్యమును ధ్యానం చేసుకున్నట్టుకు ఇచ్చిన కృపకై వందనాలు. అనేక మంది ప్రభా ఈ వాక్యమును వింటున్నారు. ఈ వాక్యము ద్వారా స్పందించి ప్రభా జీవములోనికి, వాక్యములోనికి, మీలోనికి ప్రభా అనేకులు రాగలుటకు సహాయం చేయండి. మీరు ఆకర్షించండి ప్రభా. పరలోక రాజ్యములోనికి ప్రభా జీవగ్రంథములో వారి పేరు లిఖించబడినట్లుగా సహాయం చేయండి. వారి అవసరాల అక్కరలు తీర్చి మహిమా ఘనత ప్రభావములు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.